హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ ఫ్రెండ్స్. అయితే నా చెయ్యికి అది మసి అంటింది ఫ్రెండ్స్. కుండది తోముతూ ఉంటే కాస్త ఉంది, ఏమనుకోవద్దండి. ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, కుండ దానిలో చేస్తున్నాను. ఈ టైంలో వర్షం పడుతుంది కదా, పొయ్యి మీద చేయడానికి వీలు కాదు ఫ్రెండ్స్. పొయ్యి దగ్గర కాస్త గుడిసెలాగా వేసుకోవాలని అనుకుంటున్నాము. కట్టెలు అయితే పాతినాము, రేపు వీడియో చూపిస్తాను నేను. కట్టెలు అయితే పాతినాము కానీ పైన కవరు అది అయితే వేయలేదు. అందుకోసం వర్షంలో పొయ్యి మీద చేయలేక ఇప్పుడు స్టవ్ పైన చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ వేసాను. బాగా ముక్కలకు ఉప్పు, కారం, అల్లం, మసాలా అన్నీ కలిపాను ఫ్రెండ్స్. ముక్కలకు బాగా పట్టాలని చెప్పి 10 నిమిషాలు నానబెట్టాను ఫ్రెండ్స్. నానిన తర్వాత ఉల్లిగడ్డ నూనెలో వేగుతోంది. వేగిన తర్వాత కాస్త పూర్తి వేగకముందే కాస్త వేగినాకనే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, నా చెయ్యికి అది కుండ తోమినది మసి అంటింది ఫ్రెండ్స్. అది చూసుకోలేదు నేను కాస్త, ఏమీ అనుకోవద్దండి. అది కూడా టేస్ట్ వస్తుందిలే ఫ్రెండ్స్. ఆ ముక్కలు వేస్తున్నాను. అది చూస్తూ ఉంటేనే ఉప్పు కారం కలిపినాం కదా, కమ్మ కమ్మగా నోరు ఊరుతూ ఉంది ఫ్రెండ్స్ ఆ ముక్కలను చూస్తూ ఉంటే. నేను ఇప్పుడే షాప్కి పోయి అలసిపోయి వచ్చాను. బ్రెడ్ ఆమ్లెట్ వేసాను. స్నాక్స్ ఆల్రెడీ మా ఆయన మళ్ళీ చికెన్ పట్టుకొచ్చాడు ఫ్రెండ్స్. మా చిన్నోడు కడుపు నిండా బ్రెడ్ ఆమ్లెట్ తిని పడుకున్నాడు. నేను ఇప్పుడైతే చికెన్ చేస్తున్నాను. కాస్తనే అండి, 50 రూపీస్ మాత్రమే చికెన్. ఒక 7-8 ముక్కలు ఉంటాయి అంతే. వేసాను ఆయిల్లో. ఒక 5 మినిట్స్ ప్లేట్ మూస్తున్నాను ఫ్రెండ్స్. ఆవిరికి మగ్గాలి కదా, వాటర్ వేసుకోకూడదు అప్పుడే. 5 మినిట్స్ తర్వాత చూడండి, గుమ గుమ గుమాలాడుతూ పొగలు వస్తున్నాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. దానిలో కాస్త పెరుగు వేసాను. ఆ తర్వాత పెరుగు వేయడం వల్ల వేడి తగ్గుతుంది. కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్ కొత్తిమీర ఇప్పుడే తెచ్చాడు. మీకు ఎవరెవరికి నాటుకోడి చికెన్ నచ్చుతుందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కాల్చిన చికెన్ ఫ్రెండ్స్. నిమ్మకాయ కూడా వేస్తున్నాను దానిలో. ఎమ్మి ఎమ్మీగా క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ బాగా ఉంటుందని చెప్పేసి. అయినా నా చేయి జారిపోతుంది ఫ్రెండ్స్, కొంచెం వీక్ అయిపోయాను కదా ఈ మధ్యలో, జారిపోతుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. మళ్ళీ ముక్కల్ని అలా తిరిగేసి అలా తిరిగేస్తుంటే కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. స్మెల్ మంచిగా వస్తుంది, ఎమ్మ టేస్ట్గా వస్తుంది, గుమ్మగుమ్మలాడుతూ ఉంది. పచ్చి అల్లం అప్పుడప్పుడే దంచేశాను కదా, చాలా అంటే చాలా టేస్ట్, వాసన గుమగుమలాడుతుంది. కనీసం అంటే ఒక 7-8 ఇండ్లకు దాటిపోయింటుంది వాసన. కుండలో ఉండేది కదా, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు లవంగాలు యాలకులు వేస్తున్నా ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క దాంట్లో ఖచ్చితంగా వేస్తాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత లవంగాలు యాలకులు వేసి మళ్ళీ ప్లేట్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ముక్కలకు కలుపుకొని ఉట్టిగా ఆయిల్లోనే మగ్గబెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ నిమ్మకాయ పెరుగు వేసుకున్నాం కదా, చాలు ఆడికే.
మిరియాలు లవంగాలు వేస్తే దానిలో ఏమన్నా చెడు ఉంటే కొట్టుకొని పోతుంది అంతే. మళ్ళీ ప్లేట్ మూస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక 5 మినిట్స్, టోటల్గా 15 మినిట్స్ సన్నగా మంట పైన మగ్గు పెడితే 3 చపాతీలు ఫ్రెండ్స్. మా ఆయనకు 2 చపాతీలు, నాకు ఒక చపాతీ అంతే. కొద్దిగా రైస్ ఉంది, ఆడికే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది మాకు, అంతకన్నా ఎక్కువ తినలేం ఫ్రెండ్స్. చూడండి గుమగుమలాడే కాల్చిన చికెన్ కర్రీ ready. Fry curry కదండి, ఫ్రై సూపర్ అని చెప్తున్నాను నేను. నన్ను చూపించుకున్నాను కానీ పూర్తి వీడియో అయితే పడలేదు. ఆల్రెడీ అలసిపోయి వచ్చాను ఫ్రెండ్స్. అలసిపోయిన దానిలో కూడా నాన్ వెజ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. చాలా ఇష్టంగా ఓపిక మీద చేస్తున్నాను ఫ్రెండ్స్. అంత మంచిగా చేసినా మన మగవాళ్ళ బుద్ధి వాళ్ళు అది వాళ్ళు చూపించుకుంటారు కదా. అది లేదు ఇది లేదు, అబ్బా ఆయిల్ ఇంతోటి పోసినావు, ఒక్క ప్యాకెట్ పోసేసినావా అని అంటున్నాడు. ఏడా ఉంది ఫ్రెండ్స్ ఆయిల్ చూసారా? అది ఇంత మగ్గే వరకు అయిపోతుంది. కానీ మా ఆయన మాత్రం పేరు పెట్టకుండా మాత్రం తినడు ఫ్రెండ్స్. ఇలా చేస్తే ఎంతమంది ఇష్టపడతారు ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు కదా. నా కష్టాలు నాకున్నాయి, కాకపోతే ఈనాడు మా ఆయన. అలానే మా ఆయన చెడ్డోడు కాదు ఫ్రెండ్స్, మా ఆయన చాలా మంచివాడు. అలా చిన్న చిన్న గిల్లి గజ్జాలు ఉంటేనే సంసారంలో హ్యాపీగా ఉంటాం కదా ఫ్రెండ్స్. ఓకేనా? చపాతీలు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఇంకో 3 చపాతీలు, ఒకటి పెన్నం పైన ఉంది, ఒకటి రాకుతున్నాను, ఒకటి ప్లేట్లో ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కసారి చూస్తున్నాను. కర్రీ is over, సూపర్గా రెడీ అయిపోయింది, కుకింగ్ అయిపోయింది. 3 చపాతీలు అయిపోయేంత వరకు అయిపోతుంది. నేను కర్రీ దింపేసి మా ఆయనకు తినడానికి పెట్టుకొని వెళ్తాను ఫ్రెండ్స్ వేడివేడిగా. ఆ వీడియో కూడా మీ ముందు పెడతాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి, వావ్, మా ఆయన అయితే ఇష్టంగా తింటున్నాడు అనుకున్నా, ఇష్టంగా తింటలేడు, దాన్ని కూడా పేరు పెడుతూ తింటున్నాడు. దీనిలో ఆయిల్ ఎక్కువైంది, అట్లా అయింది.